ట్రాయ్ పేరుతో మోసగాళ్ల సరికొత్త అవతారం, జాగ్రత్తపడకుంటే మీ సొమ్ము హాంఫట్. ట్రాయ్ స్కామ్ అంటే డిజిటల్ అరెస్ట్ స్కామ్ల గురించి, సైబర్ నేరాల గురించి ఇటీవల అవగాహన కల్పిస్తూ వస్తున్న వాయిస్ మాదిరిగా ఉండే ఐవీఆర్ కాల్ చేస్తున్నారు సైబర్ కేటుగాళ్లు. మొబైల్ యూజర్లందరూ చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సైబర్ నేరాల మీద అవగాహన కల్పిస్తూ తాజాగా కేంద్రం కాలర్ ట్యూన్గా ప్రతి కాల్కి డిజిటల్ అరెస్టుల గురించి, సైబర్ నేరస్తుల నుంచి జాగ్రత్త పడటం గురించి, అవసరమైతే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయాలని చెప్పటం అందరం వింటూనే ఉన్నాం. సైబర్ నేరస్తులు ఈ కాలర్ ట్యూన్ రూపంలోనే కొంతమందిని టార్గెట్గా చేసుకొని కాల్ చేస్తున్నారు. మీరేమైనా సైబర్ బాధితులైతే ఒకటి నొక్కండి అని, సైబర్ నేరస్తుల నుంచి కాల్ రాకుండా ఉండాలంటే రెండు నొక్కండి అంటూ ఐవీఆర్ కాల్స్ రూపంలో కొత్త పన్నాగం పన్నారు. ఏ బటన్ నొక్కినా మన మొబైల్ డేటా మొత్తం సైబర్ నేరస్తుల చేతులకు వెళ్ళటం ఖాయం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి కాల్స్పై జాగ్రత్త వహించాల్సిందే. లేకుంటే మీ అకౌంట్లన్నీ ఖాళీ కావటం ఖాయమని నిపుణులు హెచ్చరిస్తున్నారు.